ఈరోజు ఆశ్లేష నక్షత్రం వేళ అభిజిత్ ముహూర్తం, యమగండం వివరాలు. లక్ష్మీనారాయణ యోగం వేళ వృశ్చిక రాశి సహా ఐదు రాశుల వారికి లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులు. అందరికీ నమస్కారం. ఇరవై రెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం, మాసం శ్రావణ మాసం, పక్షం కృష్ణపక్షం, వారం శుక్రవారం, తిథి చతుర్దశి ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత అమావాస్య ప్రారంభమవుతుంది. నక్షత్రం ఆశ్లేష రాత్రి పన్నెండు గంటల పదహైదు నిమిషాల వరకు, తర్వాత మఖ నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం వార్య మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు, ఆ తరువాత పరిగ యోగం ప్రారంభమవుతుంది. కరణం శకుని ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, చతుష్పాద పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఈరోజు చంద్రుడు సింహరాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల పదహారు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాలు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలు. నేటి అశుభ సమయాలు. రాహుకాలం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. గుళిక్ కాలం ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. నేటి పరిహారం: ఈరోజు లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేయాలి.
ఇరవై రెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఆదాయం పెరిగే అవకాశం ఉంది. వివాహ జీవితంలో అడ్డంకులు తొలగుతాయి. ఆలోచనలు బయటవారికి చెప్పకండి. వ్యాపారవేత్తలు కష్టపడాలి. పరిహారం: పేదలకు బట్టలు, ఆహారం దానం చేయాలి. వృషభ రాశి. ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంది. ఉద్యోగ బదిలీ జరగవచ్చు. కుటుంబ బాధ్యతలు బాగా నెరవేరుస్తారు. వివాహ ప్రతిపాదనలు రావచ్చు. వ్యాపారంలో లాభం ఉంటుంది. పరిహారం: సూర్యుడికి రాగి పాత్రలో నీరు సమర్పించండి. మిథున రాశి. అనేక సవాళ్లు ఎదురవుతాయి. ఆదాయం పెరుగుతుంది. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్నేహితుల వల్ల సమస్యలు తలెత్తవచ్చు. ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు. పరిహారం: వినాయకుడికి నైవేద్యం సమర్పించాలి. కర్కాటక రాశి. ఉద్యోగులకు శుభ ఫలితాలు. స్నేహితులతో విహారయాత్ర అవకాశం ఉంది. స్వల్ప దూర ప్రయాణం ఉంటుంది. తోబుట్టువుల సహాయం లభిస్తుంది. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. పరిహారం: శ్రీ గణేష్ చాలీసా పారాయణం చేయాలి. సింహరాశి. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పెండింగ్ డబ్బు వస్తుంది. ప్రత్యర్థులు హాని చేయలేరు. యాత్రకు వెళితే తల్లిదండ్రులను సంప్రదించండి. విద్యార్థులకు మంచి అవకాశం. పరిహారం: శివుడికి రాగి పాత్రలో నీరు సమర్పించాలి. కన్యరాశి. ప్రత్యేక బహుమతి పొందే అవకాశం ఉంది. గత తప్పుల నుండి పాఠం నేర్చుకోండి. పిల్లల నుండి శుభవార్తలు వస్తాయి. తొందరపడి నిర్ణయం తీసుకోకండి. స్టాక్ మార్కెట్లో జాగ్రత్త. పరిహారం: గోమాతకు బెల్లం తినిపించాలి. తులారాశి. అనేక విషయాల్లో సానుకూల ఫలితాలు. ప్రేమికులకు భాగస్వామి కోపం. కార్యాలయంలో నిరూపించుకునే ప్రయత్నం. స్నేహితుడి నుండి పెట్టుబడి ప్రతిపాదన. ఖర్చులు నియంత్రించాలి. పరిహారం: శ్రీ మహావిష్ణువును పూజించాలి. వృశ్చిక రాశి. పురోగతి లభిస్తుంది. కుటుంబంతో సమయం గడుపుతారు. కొత్త ఆస్తి లభించే అవకాశం. పనిని ఇతరులకు వదిలేయకండి. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. పరిహారం: హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. ధనుస్సు రాశి. ఒడిదుడుకులు ఎదురవుతాయి. కార్యాలయంలో సమస్యలు. కృషితో విజయం సాధిస్తారు. వ్యాపారంలో తక్కువ ఆదాయం. స్వల్ప దూర ప్రయాణం ప్రయోజనకరం. పరిహారం: విష్ణువుకు శనగపిండి లడ్డు సమర్పించాలి. మకర రాశి. సాధారణ ఫలితాలు ఉంటాయి. ఇచ్చిన మాట తప్పకూడదు. కుటుంబంలో సహకారం ఉంటుంది. నైపుణ్యాలు పెరుగుతాయి. డబ్బు అప్పు ఇవ్వకండి. పరిహారం: చీమలకు పిండి పదార్థాలు తినిపించాలి. కుంభరాశి. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. తీర్థయాత్ర అవకాశం ఉంది. వైవాహిక జీవితం మధురంగా ఉంటుంది. వాదనలు నివారించండి. ఖర్చులను నియంత్రించాలి. పరిహారం: శ్రీ శివచాలీసా పారాయణం చేయాలి.
మీనరాశి కొన్ని విషయాల్లో ఆందోళన, పాత పెట్టుబడుల్లో లాభం తక్కువ, అధిక పనితో అలసట, వాదనలు తలెత్తవచ్చు. బ్యాంక్ బ్యాలెన్సు పెంచడానికి కృషి. పరిహారం: విష్ణువు ఆలయంలో బెల్లం నైవేద్యం సమర్పించాలి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.